Srikalahasti దేవస్థానంలో అపచారం జరిగింది. మద్యం మత్తులో ఆలయ ఉద్యోగి కుమారుడు హల్చల్ చేశాడు. మందుబాబులతో కలిసి చిందులు వేశాడు. శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామి గెస్ట్ హౌస్ లో మద్యం మాంసాహారం లభ్యమైంది.
ఏ రూమ్ తీసుకున్నారు?
ఏడో రూమ్, ఏడో రూమ్.
వెళ్ళారు ఇప్పుడు తాగేసి ముగ్గురు వెళ్ళారు, కింద పడతా లేస్తా.
బీగా మేడమా, బీగా.
పోయినారు పైకి, పైకి పోయి.
ఏ రూమ్?
srikalahasti దేవస్థానంలో అపచారం జరిగింది. మద్యం మత్తులో ఆలయ ఉద్యోగి కుమారుడు హల్చల్ చేశాడు. మందుబాబులతో కలిసి చిందులు వేశాడు. శ్రీ ప్రసన్న వరదరాజుల స్వామి గెస్ట్ హౌస్ లో మద్యం మాంసాహారం లభ్యమైనట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
శశిరేఖ, srikalahasti ఆలయ వసతి గదుల అపచారం చోటు చేసుకుంది. ఆ ఏదైతే స్థానిక వరదరాజ స్వామి గెస్ట్ హౌస్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడ ఏడు మంది యువకులు మద్యం మాంసంతో విందు చేసుకోవడం తీవ్ర దుమారం అయితే రేపింది. సాక్షాత్తు ఆలయ ఉద్యోగి కుమారుడు, అతని మిత్రులు ఈ ఘనకార్యానికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. అదేమని ప్రశ్నించిన అక్కడ భక్తుల పైన కూడా ఆ ఆలయ ఉద్యోగి కొడుకు గాని అతని మిత్రులు దురుసుగా సమాధానం చెప్పినట్లుగా తెలుస్తోంది. గెస్ట్ హౌస్ లో విధులు నిర్వహిస్తున్న మాధవరెడ్డి తన కొడుకుతో పాటు అతని మిత్రులకు కూడా గదిని ఇవ్వడం జరిగింది. దీంతో వాళ్ళంతా కూడా దీంతో మద్యం బాటిల్స్ అలాగే మాంసాహారం తెచ్చుకొని అక్కడ వాటిని వాళ్ళు విందు చేసుకొని అక్కడ రచ్చరచ్చ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఘటన పైన స్పందించిన ఈవో బాపిరెడ్డి ఈ మాధవరెడ్డి అనే ఉద్యోగితో పాటు మరో ఉద్యోగిని, అంటే ఆ గెస్ట్ హౌస్ లో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు ఉద్యోగులను కూడా ఆ విధుల నుంచి తొలగిస్తూ కూడా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అయితే ఈ ఘటన అయితే స్థానికంగా కలకలం రేపిందని చెప్పొచ్చు. srikalahasti ఆలయం దక్షిణ కాశీగా కూడా పేరుగాంచిన ఆలయం. ఇక్కడ ఎంతో మంది భక్తులు నిత్యం వస్తూ ఉంటారు. రాహుకేత పూజలకు కూడా ప్రసిద్ధి చెందిన క్షేత్రంగా కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఆలయానికి సంబంధించి అనుబంధంగా ఉన్న వసతి గదుల్లో భక్తులు ఎంతో పవిత్రంగా ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి స్వామివారి దర్శనానికి వెళ్తుంటారు. ఇలాంటి గదులు ఈ విధంగా మద్య మాంసాలతో ఈ విధంగా యువకులు హల్చల్ చేయటం, వాళ్ళు అక్కడ తాగి తందనాలు చేయటం అక్కడ ఉన్న భక్తుల మనోభావాలు కూడా ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు. మొత్తం మీద ఘటన పైన ఏదైతే ఇద్దరు ఉద్యోగులను కూడా ఈవో సస్పెండ్ చేశారు. అలాగే దీనిపైన విచారణ కూడా ఆదేశించారు. అలాగే ఏదైతే మద్యం తాగిన అలాగే మాంసాహారం భుజించిన ఆ ఏడు మంది యువకులను ఎవరైతే ఆలయ ఉద్యోగి కొడుకుతో సహా ఏడు మందిని కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. Sasirekha.
Okay right, thank you Varma.